మాలలో యాభై తొమ్మిది కులాలు, మాల మాల ఉపకులాలకు ఎక్కడని సరిచేయాలి ఐదు శాతం అంటే. అందు గురించనే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం బిల్లు పెట్టకుండా. అదేవిధంగా మాల ఎమ్మెల్యేలారా, మీరు దయచేసి రేపు అసెంబ్లీలో మీరు మాట్లాడకపోతే మాలలకు అన్యాయం చేసినట్టయితుందని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఏం జాతికి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడారా? మాట్లాడాలి. మాట్లాడకపోతే మిమ్మల్ని ఎక్కడ పోయినా అడ్డుకుంటారు మాలలు. అందు గురించనే మాలలకు అన్యాయం జరుగుతుందని లేవనెత్తండి, మాట్లాడండి. మాట్లాడకుండా మందకృష్ణ మాదిగ జాబులు, గవర్నమెంట్ జాబులు విడుదల చేస్తే జాబులు ఆపాలని అంటాడు. నీకేం హక్కు ఉంది ఆ పనికే? ఎస్సీ వర్గీకరణ అయినాక విడుదల చేయంటాడు. అంటే నువ్వు నీవే సీఎమా? revanth reddy గారు దయచేసి నువ్వు ఎట్టి పరిస్థితులు ఆపకూడదని మేము దయచేస్తున్నాం. ఏంటంటే పిల్లలు చదివి రోడ్ల పొద్దు తిరుగుతున్నారు, అనాథగా తిరుగుతున్నారు జాబులు లేక. ఆ జాబులు లేక తిరుగుతుంటే కృష్ణమాదిగ ఆపండి అని ఏమో ఆపనికేంది నీకు? ఇంకా కావాలంటే స్టేట్ గవర్నమెంట్ తోటి కొట్లాడి మోడీతోటి లక్షల జాబులు ఉన్నాయి, అది చేపి. అది చేత కాదు, ఇచ్చేదాన్ని నేను బంద్ చేపిస్తావు. బంద్ చేయించడం అంటే బాగుండదు, మేము ఎంతకైనా తెగిస్తామని కూడా నీకు మనం చేస్తున్నాం. వచ్చి డాగులేసడం ఎట్టెట్ట విడుదల చేస్తారని డాగులేస్తాం. నీవు పచ్చి బీజేపీకి కార్యకర్తలాగా మారి బీజేపీకి ఓటు బ్యాంకు రాజకీయం మలపనికనే ఇవాళ చేసడం అంటే బాగాలేదని మానుకో. నీవు మానుకొని అందరికి న్యాయమయ్యేటట్టు మాట్లాడాలి. కానీ ఓ ఓ అన్ని పార్టీలు నాకే ఉన్నాయంట, మా మాలలకు లేవా పార్టీలు? బీజేపీకి తప్పించి అన్ని పార్టీలు ఉన్నాయి మాలలతోటి. మాలోడు లేని పార్టీ లేదు. మాలోడే సలహా ఇచ్చేది, మాలోడే నడిపించేది పార్టీని. మాలోళ్ళు లేరని అంటావు. ఏ ఏది మాలోళ్ళు ఏ ఏ పార్టీకి లేకుండా రోడ్డు వీనికి వస్తారంటే నీవు రావు ఆ రోడ్డు వీనికి. నీవు మోడీతోటి కౌలించుకున్నట్టు కాదు, నీవు మోడీతోటి ఏడ్చేది కాదు. కృష్ణమాదిగ మోడీతోటి కొట్లాడి ఎన్ని కోట్ల జాబులు ఉన్నాయి ఆయనతోటి, సెంట్రల్ గవర్నమెంట్ తోటి విడుదల చేయవన్ను చేయకున్నా ఈడ ఉన్న జాబులను ఆఫ్ చేయి, మాట ఇచ్చినవు రాజీనామా చేయంట సీయాని.
అంటే చేసేది కూడా చేయనియవా నువ్వు? అందు గురించి అని కృష్ణమాదిగ గారు ఇదల్లా మానుకోండి, మానుకొని మాలల మీద ఇసం కక్కొద్దు. మా మాలలు వేసుకొని మాల మా ఏది మాదిగలది అయిపోయింది, మాల మాలల దాంట్లో చిచ్చు పెట్టనీకి వస్తావు నువ్వు. ఆ చిచ్చు మానుకో, ఎప్పుడు అదే ఏడుపా? ఆ ఏడుపు మానుకోవాలని మేము మాట్లాడుతుంటాం. ఏది ఎంతవరకైనా మేము ఆపుతాం. ఎస్సీ వర్గీకరణ బిల్లును మేము డిమాండ్ చేస్తున్నామని కూడా మనం చేస్తున్నాము. అదేవిధంగా రమేష్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ జై భీమ్. నేను గోపోజు రమేష్ బాబు, మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ని. ఏదైతే ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని ప్రభుత్వం చూస్తుందో ఆ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లుని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆ ఎస్సీ వర్గీకరణ బిల్లుని అసెంబ్లీలో పెట్టకుండా మాల సంఘాల తరపున అడ్డుకుంటామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము మా ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో మాల సర్టిఫికెట్ మీద ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకొని మాల సర్టిఫికెట్ మీద ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ఈ ఎనిమిది తొమ్మిది మంది మా మాల ఎమ్మెల్యేలని మేము తీవ్ర హెచ్చరిక జారీ చేస్తున్నాం. అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు పెడితే మాల ఎమ్మెల్యేలు ఖచ్చితంగా దాన్ని అడ్డుకొని తీరాలని, లేని పక్షంలో మాల జాతి ద్రోహులుగా ప్రకటిస్తాం, వాళ్ళని నియోజకవర్గాల్లో తిరగనీయం, అడుగడుగునా అడ్డుకుంటామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాలలు ఖచ్చితంగా మాల ప్రయోజనాల కోసం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ వర్గీకరణ విషయంలో వేసిన షమీం అఖ్తర్ కమిషన్ గారి రిపోర్ట్ని ఇంతవరకు బయట పెట్టలేదు. ఆ రిపోర్ట్లో ఏముందో తెలియదు. ఆ రిపోర్ట్ మొత్తం ముందు బయట పెట్టాలి, ప్రజల ముందుకి ఆ రిపోర్ట్ తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్లో పెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏ కులాలు ఎక్కువ లబ్ధి పొందాయో సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఆ రిపోర్ట్ను మొత్తం విద్య, ఉద్యోగ, ఈ యొక్క ప్రభుత్వ పథకాల్లో, సంక్షేమ పథకాల్లో ఏ కులం లబ్ధి పొందిందో దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని రహస్యంగా పెట్టి ఈ యొక్క వర్గీకరణ చేయడం అనేది చాలా చట్ట వ్యతిరేకమైన పని. ఇది సుప్రీంకోర్టు చెప్పింది, ఈ యొక్క జనాభా ప్రాతిపదికన చేయకూడదు, వెనకబడ్డ వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వని ప్రియారిటీ బేస్గా చేయమన్నది, జనాభా ప్రకారం చేయమని చెప్పలేదు. అయినా తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతవరకు జనాభా లెక్కలు చేయలేదు. రెండు వేల పదకొండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్కల ప్రకారం చేయడం యొక్క రాజ్యాంగ విరుద్ధమైన పని. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాలలకి ఆరు శాతం రిజర్వేషన్ ఇచ్చిండు. కానీ ఇప్పుడు మరీ ఘోరంగా అన్యాయంగా ఐదు శాతానికి దాన్ని తగ్గించి ఐదు శాతం రిజర్వేషన్ మాలలకు ఇస్తే అది రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మాలకు అది సరిపోదు ఐదు శాతం అనేది. ఈ ఐదు శాతం రిజర్వేషన్లని వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క ఐదు శాతం రిజర్వేషన్లతో బిల్లు అసెంబ్లీలో పెడితే దాన్ని వ్యతిరేకిస్తాం, అడ్డుకుంటాం అని చెప్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్లు రిలీజ్ అయిన తర్వాత, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక రిజల్ట్ ఆపాలని చెప్తున్నారు మనోళ్ళు చాలామంది నాయకులు. వారికి అందరికీ అవగాహన ఉందా అని నేను ప్రశ్నిస్తాను. మందకృష్ణ గారికి కానీ, బీసీ నాయకుల పృథ్వీ కానీ, విఠల్ కానీ అవగాహన ఉండి మాట్లాడతారా లేక మాట్లాడతారా? వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇచ్చే సమయంలో వాటిలో మార్పు చేర్పులు చేసే అవకాశం ఉంటుందా? కొత్త రిజర్వేషన్ అమలు చేసే విధానం ఉంటుందా? ఇది ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడు ఏ రిజర్వేషన్ విధానం ఉంటుందో అదే అమలవుతుంది. అన్ని తెలిసి కూడా ఏదో సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. ఇదే కాదు, గతంలో వీళ్ళు చేసిన ప్రచారాలు కూడా అన్ని ఇదే రకంగా సమాజాన్ని తప్పుదోవ పట్టించే యొక్క ప్రచారాలు చేసి మాలల్ని ఒక బదనాం చేసే కార్యక్రమం చేసిండ్రు. మేము మాల ఎమ్మెల్యేలకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా ఈ అసెంబ్లీలో ఈ యొక్క బిల్లు ప్రవేశపెడితే ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీలున్న మాల నాయకులు, ఎమ్మెల్యేలు రాజీనామా చేసి బయటకు రావాలి, లేకపోతే అన్ని సంఘాల ఆధ్వర్యంలో మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.
నా పేరు మన్నే శ్రీధర్రావు, నేను జేఏసీ వర్కింగ్ చైర్మన్ని. ఈరోజు మన revanth reddy గారు ప్రభుత్వం ఏదైతే వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో పెట్టి పాస్ చేయాలని చూస్తుందో ఇది చాలా చట్టవిరుద్ధమైన చర్య. ఎందుకంటే కోటి ఆశలతో నిరుద్యోగులు వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పి, వాళ్ళు ఉద్యోగాలు వస్తాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఈరోజు ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ తొత్తు అయిన మందకృష్ణ బ్లాక్మెయిల్ రాజకీయాలకి భయపడుతూ revanth reddy గారు ఈరోజు వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెడతా అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కోటి ఆశలతో ఎదురు చూస్తున్న నిరుద్యోగుల నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుతున్న మందకృష్ణ మాదిగకు రానున్న రోజుల్లో నిరుద్యోగులు బుద్ధి చెప్తారు. మరి ముఖ్యంగా మన మాల ఎమ్మెల్యేలు, మంత్రులు ఇదైతే బిల్లు అయితే ప్రవేశపెడుతున్నారో దీన్ని అడ్డుకోవాలని చెప్పి మాల ప్రజా సంఘాలన్నీ కోరుతున్నాయి. లేకుంటే వాళ్ళు జాతి ద్రోహులుగా, మాల ద్రోహులుగా మిగిలిపోతారు. ఎందుకంటే షమీం అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్ట్ తప్పుల తడక, అది ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే మాదిగా మాదిగ ఉపకులాలు బాగుపడ్డాయి. ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం నుంచి దళిత బంధులో కానీ, ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లో కానీ, రాజకీయం కానీ, విద్యాపరం కానీ అన్ని రంగాలలో మాదిగలను ముందంజున్నారు. కనుక వాళ్ళు షమీం అఖ్తర్ గారు ఈ రిపోర్ట్ ఈ రిపోర్టు ఇవ్వకుండానే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడుతున్నారు. కనుక ఈ బిల్లును ప్రవేశపెడితే బాగుండదని చెప్పి మాల ప్రజా సంఘాల తరపున మేము హెచ్చరిస్తున్నాం. మరి ముఖ్యంగా మందకృష్ణ మాదిగా revanth reddy గారు ఎందుకు భయపడుతున్నారో నాకు అర్థమైతలేదు. మాలల ఓట్లపై గెలిచిన revanth reddy గారు మీరు మందకృష్ణకు ఎందుకు భయపడుతున్నారు? మీకు కూడా తెలుసు ఇతను ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాదుల తొత్తు అని చెప్పి మీరు ఎందుకు భయపడుతున్నారు? మంద ఎందుకంటే మీ ప్రభుత్వంపై నిరుద్యోగులు కానీ నోటిఫికేషన్ ఇచ్చి revanth reddy సర్కారు మా జీవితాలు బాగుపడతాయని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు. వారి ఆశలపై నీళ్లు చల్లొద్దని చెప్పి మీరు ఎవరికి భయపడొద్దని చెప్పి మాలా ప్రజల సంఘాల తరపున మేము కోరుతున్నాం. జై భీమ్.
మీడియా మిత్రులకు ఉద్యమ జేపీములు. నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, ఏదైతే తప్పుల తడకగా షమీం అఖ్తర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ పైన, అది ఎంపరికల్ డేటా లేకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కు విరుద్ధంగా ఆ డేటాను తయారు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎంపరికల్ డేటా తీసుకోలేదు ఆయన. దాన్ని కులాల వారీగా వర్గీకరించిండు. సుప్రీంకోర్టు ఎక్కడ కూడా కులాల వారీగా వర్గీకరించమని చెప్పలేదు. అది ఈ కుల ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క గ్రూప్లో చేర్చడం జరిగింది. కొన్ని కులాలను ఒక గ్రూప్లో, కొన్ని కులాలను ఒక గ్రూప్లో. భవిష్యత్తులో ఈ కులాల మధ్య మళ్ళీ సూక్ష్మ వర్గీకరణకు దారితీసే ప్రమాదం ఉంది ఈ వర్గీకరణ. అందుకే మందకృష్ణ గారు నిజంగా మీకు చేతనైతే కేంద్రంతో కొట్లాడి కేంద్రంలో బిల్లు పెట్టించి దేశవ్యాప్త వర్గీకరణ చేస్తే అన్ని కులాలకు కూడా న్యాయం జరుగుద్ది. మీరు అక్కడ బీజేపీపై పోరాడకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకుందామని చూస్తుంటే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మీ పోరాటం కొనసాగిస్తూ నిరుద్యోగుల ఆశలు గల్లంతు చేయడానికి నోటిఫికేషన్లను, రిజల్ట్స్ ఇచ్చిన వాటిని కూడా ఆపమని మీరు ఇలా పోరాడుతున్నారంటే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అది ఆయన పక్కనున్న ఇలా విఠల్ గారు కానీ, ఇంకా ఆయన పృథ్వీ, ఇట్లాంటి మేధావులు అని చెప్పుకునేటోళ్ళు కూడా ఇలా నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ నోటిఫికేషన్లను ఎక్కడ కూడా ఆపొద్దనేసి ఇచ్చిన రిజల్ట్స్ వెంబడే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా revanth reddy గారిని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ఏదైతే చట్టవిరుద్ధంగా ప్రవేశపెడుతున్నారో, ఇది సుమారు ఈ పదిహేడు తారీఖు నాడు వర్గీకరణ బిల్లు చర్చకు వస్తుందని అంటున్నారు. ఆ రోజున అవసరమైతే మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తాం. మాల ప్రజా సంఘాల జేఏసీ తరఫున అన్ని మాల సంఘాలు కూడా ఖచ్చితంగా మాల ఎమ్మెల్యేలు మేము అడ్డుకుంటారని, ఈ బిల్లును అసెంబ్లీలో దీనిపైన చర్చ చేసి దీంట్లో ఉన్న లోపాలను బహిర్గతం చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అట్లా అడ్డుకోనప్పుడు మాల సంఘాలుగా మాల ఎమ్మెల్యేలు కానీ, మాల ఎమ్మెల్సీలు కానీ, మాల ప్రజాప్రతినిధులు ఈ బిల్లుపై స్పందించకుంటే భవిష్యత్తులో వాళ్ళను మాల ద్రోహులుగా ప్రకటించక తప్పదనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
నా పేరు నాను, నేను జేఏసీ వర్కింగ్ చైర్మన్. మరి ఈరోజు ముఖ్య ఉద్దేశం మరి అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు పెడతానని revanth reddy గారు ప్రకటన చేస్తూ ఉన్నారు. దానికి ఈ సభ ద్వారా అన్ని మాల సంఘాల జేఏసీ వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా మా ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మాల శాసనసభ్యులు తమరు మాల ఓట్లతో గెలిచి, మాల జాతి పైన గెలిచి, మాల రిజర్వేషన్ పైన గెలిచి రేపు బిల్లు మిగిలిన అడ్డుకోకపోతే మేం జేఏసీ రాష్ట్రమంతటా కూడా మీ ఇళ్ళను అడ్డుకుంటాము. మీరు రాజీనామా చేసేంత వరకు పోరాడతాము. రేపు బిల్లుని అడ్డుకుని జాతిలో పుట్టినారు, జాతిలో పెరిగినారు, ఈరోజు మంచి మంచి అనుభవాలు వహిస్తున్నారు. కాబట్టి తమరు ఎమ్మెల్యేలు అందరినీ కోరుతా ఉన్నాం, అసెంబ్లీలో రేపు బిల్లు ప్రవేశపెట్టగానే మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ఖండించండి. మీ వెనుక మేమున్నాం, మీరు భయపడే అవసరం లేదు. అన్ని సంఘాలు ఏకమై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. నేను ఇంకో విషయం చెప్తా ఉన్నాను, చచ్చిపోయిన సావు మీద మురుమురాలు ఏరుకునే లెక్కలు చేయకండి. మందకృష్ణ మాదిగ గారు మీ పోరాటం మీరు చేయండి. ఉద్యోగాలు లేక లేక ఉద్యోగాలు ఇప్పుడు రిలీజ్ చేస్తా ఉంటే ఉద్యోగాలను ఆపండి. నోటిఫికేషన్ ఆపడం అనేది అది చాతగానితనము. అలాంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్మెంట్ కాకండి అని మేము ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మీరు అలాంటి లెక్కలు గాన చేస్తే ఊరికేనేదో లేదు, రాష్ట్రమంతటా భగ్గుమనే విధంగా మాలోలు ఇన్ని రోజులు ఊరుకున్నారు. ప్రతి దాంట్లో కూడా మాలోలకు అన్యాయం జరిగినది. ఇలా దళిత బంధులో కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ లోన్లో కానివ్వండి, డబల్ బెడ్రూమ్లలో కానివ్వండి, మూడు ఎకరాల భూమిలలో కానివ్వండి, ఇలా కార్పొరేషన్లో లోన్లు కానివ్వండి, ఇలా ఎమ్మెల్యేలు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, మీరే అయినారు తప్పితే మేము ప్రతి జాగలలో కూడా నష్టపోయినాం. నష్టపోయినప్పటికీ కూడా మేము ఊరుకొని ఉంటే మిమ్మల్ని మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని ఏదో చేయాలనుకుంటారు. కానీ మేము ఊరుకునేదే లేదు. అసెంబ్లీలో బిల్లు పెడితే మేము తీవ్రంగా ఖండిస్తాం, పోరాటం చేస్తాం, దాన్ని అడ్డుకుంటామని చెప్పి ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై భీమ్.